తెలంగాణలో ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాకముందే గులాబీ బాస్ సీఎం అయిపోయారు. సీఎంకిచ్చే security ని ప్రభుత్వం ఆయనకు కేటాయించింది. ఓ జామర్ వాహనంతో పాటు నాలుగు బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను ఇచ్చారు. అలాగే డీఎస్పీ స్థాయి అధికారులు కేసీఆర్కు security ఇస్తున్నారు. అటు కేసీఆర్ నివాసం వద్ద నందినగర్లో భారీ గేట్లు ఉంచారు. అలాగే పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్ వద్ద పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్నికల్లో విజయం సాధించినప్పటి నుంచి కేసీఆర్కు అన్నీ కలిసొస్తున్నాయి. కేసీఆర్ లక్కీ నెంబర్ సిక్స్. ఆయనకు కేటాయించిన వాహనాల సంఖ్య సిక్సే. అంతేకాదు, ఈ వాహనాల నెంబర్లు సైతం నాలుగు ఆర్లే కావడం విశేషం. ఆయన గవర్నర్ను కలిసేందుకు వెళ్లినప్పుడు ఇదే వాహన శ్రేణితో వెళ్లారు. మరోపక్క సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే క్యాంపు కార్యాలయానికి మారాలని కేసీఆర్ భావిస్తున్నారు. అయితే క్యాంపు కార్యాలయ నిర్మాణంలో వాస్తు దోషాలున్నట్లు గుర్తించిన పార్టీ శ్రేణులు మార్పులు చేర్పులకు సిద్ధమవుతున్నారు.